వృక్షో రక్షతి రక్షిత అంటారు పెద్దలు. అంటే వృక్షాలను సంరక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయని భావం. అయితే అన్ని చెట్లు అలాంటివి కావని పర్యావరణవేత్తలు అంటున్నారు. మరి ముఖ్యంగా కానోకార్పస్ పచ్చదనం మాటున విరివిరిగా పెరుగుతున్న ఈ వృక్షాలు ప్రజారోగ్యానికి, పర్యావరణానికి పెను ప్రమాదకరంగా మారనున్నాయి. దుబాయ్ చెట్టుగా పిలిచే ఈ వృక్షం ఇప్పటికే పలు దేశాలను కలవరపెడుతోంది. శంకు రూపంలో ఉండే కానోకార్పస్ అమెరికా ఖండాల్లోని తీర ప్రాంతం మొక్క. ఇది ప్రధానంగా ఉత్తర అమెరికాలోని ఫ్లోరిడా సముద్ర తీర ప్రాంతంలో పెరిగే మాంగ్రోవ్ జాతి మొక్క. వేగంగా పెరిగే ఈ చెట్టు పచ్చదనాన్ని సంతరించుకొని ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అరబ్, మధ్య ప్రాచ్య దేశాల్లో ఎడారి నుంచి వచ్చే దుమ్ము, ఇసుక తుఫాన్ల నుంచి, వేడిగాలుల నుంచి రక్షణగా ఉండేందుకు ఈ మొక్కను దిగుమతి చేసుకుని రహదారులు, గార్డెనింగ్, కమ్యూనిటీ అవెన్యూ ప్లాంటేషన్లో విస్తృతంగా పెంచుతున్నారు. కోనోకార్పస్ చెట్లపై కనీసం పిట్ట కూడా వాలదని, అలాంటి చెట్లను తెలంగాణ వ్యాప్తంగా నాటారని, వాటిని వెంటనే తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తున్నట్లు తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఇటీవలే అన్నారు. హరితహారం కార్యక్రమంపై తెలంగాణ అసెంబ్లీలో జరిగిన చర్చ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు. తమ పార్టీ ప్రభుత్వ హయాంలో హరితహారం కార్యక్రమంలో భాగంగా రెండు వందల డెబ్బై మూడు కోట్ల మొక్కలను నాటామని, దీనివల్ల రాష్ట్రంలో అటవీ విస్తీర్ణం ఏడు శాతం పెరిగిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి చెప్పారు. అయితే ఆ మొక్కలలో చాలా వరకు కోనోకార్పస్ చెట్లు ఉన్నాయని, అవి పర్యావరణానికి హానికరమని స్పీకర్ అన్నారు. గత కొన్నేళ్లుగా ప్రభుత్వాలు చర్చిస్తున్న కోనోకార్పస్ చెట్లు అసలు కథేంటి? ఎందుకు ఈ చెట్లను తీసేయాలని తెలంగాణ స్పీకర్ సూచించారు? ఈ విషయాలు చర్చనీయాంశంగా మారాయి. కోనోకార్పస్ చెట్లు రహదారుల వెంబడి డివైడర్లలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. గుబురుగా పెరిగే ఈ చెట్లను నగరాల్లో పచ్చదనాన్ని పెంచేందుకు వీలుగా వివిధ దేశాలు ఎంచుకున్నాయి. భారత్, పాకిస్తాన్, అరబ్, మధ్యప్రాచ్య దేశాల్లో ఈ మొక్కలను రహదారులు, గార్డెనింగ్, కమ్యూనిటీ అవెన్యూ ప్లాంటేషన్లో భాగంగా విస్తృతంగా పెంచారు. నగర సుందరీకరణలో భాగంగా జీహెచ్ఎంసీ పరిధిలో ఈ మొక్కలను పెద్ద సంఖ్యలో పెంచారు. ఆ తర్వాత ఆయా ప్రభుత్వాలు తమ నిర్ణయంపై వెనక్కి తగ్గడం కనిపిస్తుంది. కోనోకార్పస్ పర్యావరణం, ఆరోగ్య సమస్యలకు కారణం అవుతుందని వృక్ష పర్యావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో ఈ చెట్ల పట్ల వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే కోనోకార్పస్ను పెంచవద్దని రెండు వేల ఇరవై రెండులో అప్పటి తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
ఏపుగా ఒక కోన్ షేప్లో పెరుగుతుంది కాబట్టి ఆ ప్రాంతాలను సందర్శించిన నర్సరీలు నిర్వాహకులు, ప్లాంటేషన్ ఎక్స్పర్ట్లు దీన్ని భారతదేశానికి తీసుకొచ్చారు. ఇక్కడ ముఖ్యంగా మున్సిపాలిటీలు, అర్బన్ ఏరియాల్లో నాటారు. మన ప్రాంతానికి చెందిన మొక్క కాదు కాబట్టి ఇది పర్యావరణ సంబంధ దుష్ప్రభావాలను కలిగిస్తుంది. అంతేకాకుండా శ్వాస సంబంధిత వ్యాధులు, అనేక రకాల అలర్జీలకు కోనోకార్పస్ కారణం అవుతుందనేది నిపుణుల అభిప్రాయం. అరబ్ మధ్యప్రాచ్య దేశాల్లో కోనోకార్పస్ను ధమన్ అని పిలుస్తారు. పచ్చదనంతో పాటు వాతావరణంలో వేడిని నియంత్రిస్తుందని, ఎడారి వాతావరణంలో దుమ్ము, ధూళి, గాలితో పాటు వచ్చే ఇసుకను అడ్డుకుంటుందని ఆ దేశాలు కోనోకార్పస్ను పెద్ద సంఖ్యలో పెంచాయి. కానీ కువైట్, ఖతర్, యుఏఈ లాంటి దేశాలు నర్సరీల్లో దీన్ని పెంపక దిగుమతులను నియంత్రించాయి. సహజంగా మాంగ్రోవ్ జాతి మొక్కలు బలమైన వేర్లు కలిగి ఉంటాయి. దీంతో అవి భూగర్భంలో చొచ్చుకుపోయి అండర్ గ్రౌండ్ గుండా వేసిన కమ్యూనికేషన్, తాగునీరు, డ్రైనేజీ పైప్ లైన్లను దెబ్బతీస్తాయి. గోడలు, ఇతర నిర్మాణాలు వీటి వేర్లతో దెబ్బతింటాయి. వీటి పండ్లు, పూలు ఎందుకు పనికిరావని, ఆఖరికి పక్షులు కూడా దీనిపై గూళ్ళు పెట్టవని, అందం, ఆకర్షణకు తప్ప ఇతర ఉపయోగాలు లేవని నిపుణులు అంటున్నారు. గతంలో పాకిస్తాన్లోని Karachi Islamabad capital development authority ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో ఈ మొక్కలు పెంచడంపై స్థానిక పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేశారు. కరాచీలో ఆస్తమా పేషెంట్ల సంఖ్య ఎక్కువగా ఉందని, అందుకు ఈ మొక్కలే కారణమని పలువురు అధ్యయనకారులు తేల్చారు. దీంతో ఇప్పుడు మళ్లీ ఈ మొక్కలపై చర్చ జరుగుతోంది.